బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఏడవ వచనాన్ని చదువుకుందాం. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరికీ ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు. కనికరము గలవారు ధన్యులు అంటూ ఉన్నాడు, వారు కనికరము పొందుదురు అనంట. ఎవరు కనికరం చూపిస్తూ ఉంటారో, జాలి కలిగి ఉంటారో, దయ కలిగి ఉంటారో వారు మరలా ఏం పొందుకుంటారంట? కనికరాన్ని పొందుకుంటారంట. సరే, ఈ కనికరము, ఈ జాలి, ఈ దయ ఎవరి మీద చూపించమని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. మనం ఎవరి మీద చూపించాలి? ఈ జాలి కానీ, ఈ దయ కానీ, ఈ కనికరం కానీ ఎవరి మీద చూపించాలని దేవుడి మాట సెలవిస్తూ ఉన్నాడు. అది జంతువుల మీదనా, లేక పక్షుల మీదనా, లేక మృగముల మీదనా, లేక మనుషుల మీదనా, లేక దేవుని మీదనా? ఎవరి మీద మనం కనికరం చూపించాలని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు అని అంటే పరిశుద్ధ గ్రంథంలో చక్కని మాట వ్రాయబడింది ప్రియులారా. ఆ మాట చదువుకుందా. లూకా సువార్త పదవ అధ్యాయం ముప్పై మూడవ వచనాన్ని చదువుకుందాం. అయితే ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు, అతడు పడి ఉన్న చోటికి వచ్చి అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షరసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూట కూల్లవాని ఇంటికి తీసుకొని పోయి అతన్ని పరామర్శించెను. ఇక్కడ మనం చదువుకున్న భాగంలో పై వచనాలు మనం చదువుకుంటే ఒక బాటసారి లేక ఒక ప్రయాణికుడు ప్రయాణమై ఆయన దారిలో వెళ్ళిపోతూ ఉన్నాడంట. అయితే మధ్యలో దొంగలు పట్టుకొని ఆయన్ని బాగా ఇష్టం వచ్చినట్టుగా కొట్టి ప్రాణాపాయ స్థితిలో ఉండగా విడిచిపెట్టి వెళ్ళిపోయినట్టు వ్రాయబడింది. అలాగ విడిచిపెట్టి వారు వెళ్ళిపోయిన తర్వాత ఆ రూట్లో ఆయన పడి ఉన్నాడు. కానీ ఎవ్వరు ఆయన్ని పట్టించుకోవట్లేదంట. రక్తగాయాలయ్యాయి, లేదు, స్పృహ తప్పి పడిపోయాడు వారు కొట్టిన దెబ్బలకు. ఆ ప్రయాణికులందరూ ప్రయాణిస్తున్నారు కానీ ఎవరో అక్కడ పడి ఉన్నారు, గాయాలతో ఉన్నారు, స్పృహ లేని వాడుగా ఉన్నారు అని ఒక్కరు కూడా దగ్గరికి పోవట్లేదంట ప్రియులారు. అందరూ వెళ్ళిపోతూ ఉన్నారంట, దాటేసి వెళ్ళిపోతూ ఉన్నారంట. విశ్వాసులు దాటిపోతున్నారంట, సేవకులు దాటిపోతూ ఉన్నారంట, ఆరోగ్యంగా ఉన్నవారు కూడా దాటిపోతూ ఉన్నారంట. ఎవరు పట్టించుకోవట్లేదు. మనం చదువుకున్న భాగంలో ఒక సమరయుడు అని వ్రాయబడి ఉన్నది. ఒక సమరయుడు ఏం చేశాడంట? అతని మీద జాలిపడి, కనికరపడి, దయ చూపి, అయ్యో మార్గములో అరణ్యములో దారిలో ఒక్కడే పడిపోయాడు, చాలా ప్రాణాపాయ స్థితిలో ఉన్నట్టున్నాడు, ఎవరు ఆయన్ని పట్టించుకోవట్లేదు, ప్రాణం ఉన్నట్టుగా ఉంది కానీ ఎవరు పట్టించుకోవట్లేదని అతని మీద జాలిపడి దగ్గరికి వెళ్ళాడంట. అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షరసము పోసి అతని గాయములు కట్టి తన వాహనం మీద, అప్పట్లో మనవలే బస్సులు, బండ్లు, ఆటోలు, స్కూటర్లు, కార్లు అవేమీ లేవు ప్రియులారు. అప్పట్లో ఎవరైనా ప్రయాణం చేయాలంటే దేని మీద ప్రయాణం చేయాలి చెప్పండి? గాడిద కానీ గుర్రం కానీ ప్రయాణం చేయాలి. అలాగున ఈయన ఒక గాడిదను గుర్రం మీద ప్రయాణం చేస్తూ వెళ్ళిపోతున్నాడు. తన వాహనం మీద ఎక్కించుకున్నా అంటే ఇప్పుడు ఆయన్ని లేపి ప్రాణం ఉన్నట్టుగా ఉంది అని ఆయనకు వెంటనే తన వస్త్రాన్ని చింపి గాయాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడంతా కట్టేసి, తర్వాత నూనె పూసి అన్నీ చేసి తన వాహనం మీద కూర్చోబెట్టుకొని పూటకూళ్ళవాని ఇంటికి తీసుకొని వెళ్ళాడంట. అనగా మన దృష్టిలో దాన్ని ఒకవేళ హోటల్ అని కూడా అనుకోవచ్చు, లేకుంటే సత్రం అని కూడా అనవచ్చు, ఎవరైనా అనాథలకు ఆశ్రయం ఇచ్చేటువంటి ప్లేస్ అని కూడా చెప్పుకోవచ్చు. అలాంటి వారి దగ్గరికి వెళ్ళి ఆయన్ని అక్కడ పెట్టి రెండు రోజుల్లో మూడు రోజుల్లో నేను వస్తాను, ఈయనకు కొంచెం జాగ్రత్తగా చూసుకొని భోజనం పెట్టి మంచి చెడ్డలు చూడండి, ఏమైనా ఖర్చు అయితే నేను భరించుకుంటాను, అమౌంట్ ఏమైనా ఖర్చు అయితే నేను భరిస్తానని చెప్పి పూటకుల్లవా అని ఇంటికి వెళ్ళి అక్కడ ఆయన్ని పరామర్శించమని చెప్పి వెళ్ళిపోయాడంట. ఈ సందర్భం జరిగిన తర్వాత దేవుడు ఏమని అడుగుతున్నా అంటే, నీ నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పాను కదా, ఇప్పుడు ఆ బాటసారికి దెబ్బలు తిన్నటువంటి ఆ వ్యక్తికి మరి రోడ్డు మీద పడి ఉన్నటువంటి, స్పృహ లేక పడి ఉన్నటువంటి ఆ వ్యక్తికి పొరుగువాడు ఎవడు అని దేవుడు వారిని క్వశ్చన్ చేశాడు. మీరు చెప్పండి, పొరుగువాడు ఎవరు? నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని దేవుడు సెలవిచ్చాడు. ఆయన అక్కడ పడి ఉన్నాడు. అందరూ విశ్వాసులే, దేవుని నమ్మిన బిడ్డలే, దాటిపోతూ ఉన్నారు. అట్లా చూస్తున్నారు, నాకెందుకు వచ్చిన గొడవ అని వెళ్ళిపోతూ ఉన్నారు. సేవకులు కూడా పోతూ ఉన్నారు, అటు చూస్తున్నారు, నాకెందుకు వచ్చిన గొడవ అని వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ సమరయుడు మాత్రమే అక్కడికి వెళ్ళి పరామర్శించి ఆయన వాహనం మీద ఎక్కించుకొని అన్నీ చేశాడు. ఇప్పుడు పొరుగువారు ఎవరు చెప్పండి? పరామర్శించిన వాడే కదా, సహాయం చేసిన వాడే కదా, దయ చూపించిన వాడే కదా పొరుగువాడు. మిగతా వారందరూ కూడా పొరుగువారు కాదు ప్రియులారు. మన ఎదుట ఉన్నటువంటి వారు రోగంతో ఉండి, అవసరతలో ఉండి, అక్కరలో ఉండి, ఆ సంగతి మనకు తెలిసి కూడా దాటిపోతున్నామంటే మనం పొరుగువారము కాదు. దేవుడు అంటున్నాడు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అప్పుడు వాళ్ళు ఏం చేసినట్టు చెప్పండి? పొరుగువారిని ప్రేమించినట్ట ప్రేమించినట్ట? ప్రేమించలేదు కదా. ప్రేమించకుండానే ఏం చేస్తున్నారు? దాటి వెళ్ళిపోతున్నారు. ఆ వ్యక్తిని కాదు దాటిపోయేది ప్రియులారా, దేవుని మాటనే దాటి వెళ్ళిపోతూ ఉన్నారు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనకు కూడా ఇలాంటి పరిస్థితులు వస్తాయి. కొన్నిసార్లు మనం ప్రయాణం చేసి వెళ్ళిపోతూ ఉంటే బస్కే యాక్సిడెంట్ అయి ఉంటుంది, కారుకే యాక్సిడెంట్ అయి ఉంటుంది, స్కూటర్కే అయి ఉంటుంది, ఆటోలకే అయి ఉంటాయి, ట్రాక్టర్లకే యాక్సిడెంట్ అయి ఉంటుంది, లేకుంటే సైకిల్ మీద వెళ్ళే వారికి యాక్సిడెంట్ అయ్యి ఉండవచ్చు. కానీ కొంతమంది మాత్రమే ఆపి ఏంటి పరిస్థితి అని పరీక్ష చేస్తారు. మరి కొంతమంది దాటి వెళ్ళిపోయే పరిస్థితులే చేస్తూ ఉంటారు. అయితే ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఇలాంటి కనికరము కలిగిన వారమై ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఒకవేళ మనం కనికరం చూపలేదనుకోండి, కనికరం అనే స్వభావం మనలో లేదనుకోండి, అప్పుడు ఏం జరుగుద్ది? ఏం చేస్తాడు దేవుడు అని అంటే పరిశుద్ధ గ్రంథంలో చక్కని మాట వ్రాయబడింది చూడండి. దేవుడు సెలవిచ్చినట్టుగా ఆయన ఏమంటా అంటే, కనికరం కలిగిన వారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. ఇప్పుడు సమరయుడు దేవుని యొక్క కనికరాన్ని పొందుకుంటాడా పొందుకోడా? తప్పకుండా పొందుకుంటాడు కదా. బాటసారిని పరామర్శించినందుకు తప్పకుండా ఈయన దేవుని యొక్క కనికరాన్ని పొందుకుంటాడు. ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుడు సెలవిచ్చినట్లుగా కనికరం గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురన్న మాట మన జీవితాల్లో నెరవేర్చబడినట్లుగా మన జీవితాలు ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.